Telangana రాష్ట్ర రాజకీయాల్లో కొన్ని పెను సంచలనాలు కూడా నమోదు కాబోతుందా అంటే చాలామంది అవుననే అంటున్నారు. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అరెస్టుకు రంగం సిద్ధమవుతున్నట్లుగా కనబడుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేటీఆర్ గారు తన అధ్యక్షతన ఫార్ములా ఈ కార్ రేసు నిర్వహించిన సంగతి మనకందరికీ కూడా తెలిసిందే. అయితే ఆ సమయంలో కేటీఆర్ గారు భారీ అవినీతికి పాల్పడినట్లు కాంగ్రెస్ పార్టీ నేతలు మొదటి నుంచి ఆరోపణలు చేస్తూనే వస్తున్నారు. అయితే ఈ క్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విషయంలో కీలక నిర్ణయం కూడా తీసుకున్నట్లుగా కనిపిస్తుంది. ఫార్ములా ఈ కార్ రేసులో భారీ అవినీతికి పాల్పడినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ధారణ కూడా వచ్చిందంట. దీంట్లో భాగంగానే కేటీఆర్ గారిని విచారించేందుకు అనుమతి కోరుతూ గవర్నర్ గారికి ఫైల్ కూడా పంపింది కాంగ్రెస్ ప్రభుత్వం. తాజాగా కేటీఆర్కు నోటీసులు ఇచ్చేందుకు గవర్నర్ గారు న్యాయ నిపుణుల సలహా కూడా తీసుకుని అనుమతి ఇచ్చారని చెప్పేసి కూడా తెలుస్తుంది. దీంతో ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో కేటీఆర్ గారి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసేందుకు గవర్నర్ గారు ఆమోదం లభించినట్లుగా కూడా తెలుస్తుంది. దాన్ని కాంగ్రెస్ మినిస్టర్లు కూడా చాలామంది చెప్పడం కూడా జరిగింది. కేటీఆర్ గారి మీద విచారణ విచారణకు గవర్నర్ గారు ఆమోదం తెలిపారని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. హైదరాబాద్లో జరిగినటువంటి కార్ రేస్కు సంబంధించి ఉల్లంఘనలు జరిగాయి. నిర్వహణ సంస్థకు విదేశీ కరెన్సీ రూపంలో ఒప్పందానికి ముందే నిధులు చెల్లించారు. ఇది నిబంధనలకు విరుద్ధం. దీని మీద విచారణ చేయాలని చెప్పేసి ఎంఏయుడి అక్టోబర్లో ఏసీబీకి ఫిర్యాదు చేసింది. ఇప్పుడు దాని మీద తాజాగా గవర్నర్ గారు ఆమోదంతో కొత్త మలుపు తిరిగే పరిస్థితి కూడా కనిపిస్తుంది. సిఐడి విచారణ జరిగితే కేటీఆర్ గారు అరెస్ట్ అవ్వడం ఖాయమని చెప్పేసి ప్రచారం కూడా గట్టిగా నడుస్తుంది. దాన్ని కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ నాయకులు కానీ గట్టిగానే ప్రచారం కూడా చేస్తున్నారు. అయితే తన అరెస్ట్ విషయాన్ని ముందే గ్రహించినటువంటి కేటీఆర్ గారు తాను ఏ కేసులకు భయపడేది లేదు, అవసరమైతే అరెస్ట్ చేసుకున్నా పర్లేదని చెప్పేసి గతంలోనే అనేక సార్లు చెప్పడం కూడా జరిగింది. అనేక టీవీ ఇంటర్వ్యూలలో కూడా చెప్పాడు. అనేక బహిరంగ సభలలో కూడా కేటీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పాడు. నన్ను అరెస్ట్ చేసినా పర్లేదు, నేను జైల్లో కూర్చుంటా, మేము పోరాడతాం, పోరాటాలు మాకేమీ కొత్త ఏం కాదు అని చెప్పేసి ఆయన అనేక మీటింగ్లలో, అనేక టీవీ ఛానళ్ళలో, ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు కార్ రేస్ వల్ల కేటీఆర్ గారికి తన మెడకు ఉచ్చు బిగించేలా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పన్నాగాలు చేస్తుందా అంటే అవుననే సంకేతాలు కూడా వినబడుతున్నాయి. దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా అనేక ప్రదేశాల్లో కూడా వాళ్ళు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతుందని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. మరి దీని మీద కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చాలా దూకుడుగా ముందుకెళ్తుంది.
గవర్నర్ గారి అనుమతి కూడా తీసేసుకున్నారు. ఆయన కూడా ఆమోదం తెలిపేశాడు. రేపో మాపో ఏసీబీ అధికారులు కేటీఆర్ గారిని విచారణ చేస్తారు. ఆ క్రమంలోనే కేటీఆర్ గారిని అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి ముందుగానే ముందుగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు హింట్ కూడా ఇస్తున్నారంటే మేబీ ఆ విధంగా కూడా కసరత్తులో ముందుకు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరి దీని మీద బీఆర్ఎస్ శ్రేణులు ఇంకా ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.